Audio Jungle. Audio Jungle.
నేను P Narasimha Reddy, ex society chairman. ఇప్పుడు పూడూరు గ్రామం నుంచి త్రిబుల్ ఆర్ అనేది పూడూరు గ్రామం నుంచి వెళ్తుంది. పూడూరు గ్రామంలో చాలా చిన్న కాడ రైతులే ఉన్నారు. అందరికీ అర్ధ ఎకరా, పావు ఎకరా, ఎకరా, రెండు ఎకరాల లోపే. చాలా మంది మొత్తం పూడూరు గ్రామం మొత్తం కలిపిన ఐదు ఎకరాల పైన ఉన్న వాళ్ళు ఒక పది మంది రైతులు వెళ్తారంటే అందరూ వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తుండ్రు. ప్లస్ అందరు అర్ధ ఎకరా, పావు ఎకరా అయినా కూరగాయలు, ఈ వరి వరికాయ ఇప్పుడు అంతా వరి ఎక్కువ ఉంటుంది. మీరు ఇప్పుడు ఎంత ఎంక్వైరీ చేసినా అందరికీ మీరు ఎంక్వైరీ చేయొచ్చు. ఇట్లాంటి భూములకి వెళ్ళి త్రిబుల్ ఆర్ పోతే రైతుల పరిస్థితి ఏంది? ఇంతకుముందు ఏమన్నారంటే మన కూడా పక్క నుంచి ఫారెస్ట్ లో నుంచి వెళ్తున్నారు. అప్పుడు పోతే గవర్నమెంట్ ల్యాండ్లకి వెళ్ళి త్రిబుల్ ఆర్ పోతే ఎవరికి నష్టం ఉండదు. ఇప్పుడు ఉన్న రైతులకు చాలా ఇబ్బందులు వాళ్ళు అవుతారు. వాళ్ళు ఏం చేసుకోవాలి? ప్రతి ఒక్కరు రెండు రోజులు నిన్న పేపర్లు ఇచ్చినప్పటి నుంచి అందరూ అదే దాంట్లో చర్చ నడుస్తుంది. గ్రామంలో ఎటు చూసినా మా పొలం పోతుంది, మా పొలం పోతుందని దగ్గర దగ్గర వంద మంది రైతుల వరకు ఇట్లాంటి పొలాలు పోతున్నాయి. దీనిపైన పునరాలోచన చేసి పూడూరు గ్రామం నుంచి కాక ఇంతకుముందు ఏదైతే అలైన్మెంట్ ఉందో, ఇంతకుముందు తిప్పపూర్ కంచె నుంచి మనవాడ పక్క నుంచి అన్నారు, ఆ విధంగా త్రిబుల్ ఆర్ని తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
నేను నేను పూడూరు రైతును. నాది సర్వే నెంబర్ ముప్పై ఒకటి, మా తాతల ఆస్తి అది. సర్వే నెంబర్ ముప్పై ఒకటిలో ఐదు ఎకరాల ముప్పై నాలుగు గుంటల భూమి ఉండే. మా తాతకు నలుగురు సంతానము. ఆ నలుగురికి డివైడ్ చేస్తే ఒక్క ఎకరా పంతొమ్మిది గుంటలు వచ్చింది ఒక్కొక్కరికి. అసొంటిది దాంట్లో ఆ నలుగురికి మళ్ళా మా నాయనకు మేము ముగ్గురు కొడుకులము. ఒక్క ఎకరా పంతొమ్మిది పంతొమ్మిది గుంటలకి వెళ్ళి మాకు ఎంత రావచ్చు? ఆ వచ్చిన భూమి కూడా ఈ అవసరం లేనిది మాకు అయితే. ఎందుకంటే మాకు ఇక్కడ పర్మట్కి పోతే ఏమో నేవీకి ఇచ్చేసిరి, సరే ఆ నేవీ అక్కడ అడ్డా కూడా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకు ఈ త్రిబుల్ ఆర్ రోడ్ వచ్చిందంటే అది హైట్ లా అయిపోతుంది. అక్కడ హైట్ ఇక్కడ హైట్ ఇట్లా అయిపోయిన తర్వాత మా పూడూరు మాత్రమే మిగులుతుంది అంతే. పూడూరుకి ఉన్నదల్లా మొత్తం కొడితే ఇదే భూమి. ఈ సర్వే నెంబర్లు ఈ వాగు కొడుతున్న భూములన్నీ కొద్దిగా మేము వరి ధాన్యం తీసుకొని ఆ తర్వాత ఎండాకాలంలో కూరగాయలు పండించుకుంటా ఏదో జీవనం సాగించినాం. అటువంటిది పోయి ఈ రోజు త్రిబుల్ ఆర్లో మాది భూమి పోతుందంటే మేము ఉండాలన్నా పోవాలన్నా లేకపోతే పూడూరికి వదిలిపెట్టాలన్నా అర్థం కాకుండా కాని పరిస్థితుల్లో ఉన్నాం. ఇప్పుడు ఏం చేయాలనో పెద్ద మనుషులు కానీ ఇది ఎక్కడికి వెళ్ళి
మాది ఇప్పుడు ఒక రెండు ఎకరాలు ఉంటుంది. ఆ త్రిపుల్ ఆర్ రోడ్లో వెళ్ళిపోతుంది. సో ఆ పరిస్థితి ఏంది?
సర్వే నెంబర్ మెన్షన్
ఇప్పుడు మేము దానిపై ఆధారపడినాం.
మాది one seventy three survey number, రెండు ఎకరాల తొమ్మిది గుంటలు ఉంటుంది మాది.
మీ పేరు?
నా పేరు శ్రీనివాస్, సిద్ధులు శ్రీనివాస్. కష్టపడి కొనుక్కున్నాం అది, తాతలాస్తి కాదు ఏం కాదు, కష్టపడి కొనుక్కున్నాం తిప్పలు పడి. అది కూడా పోతే మేము మా పరిస్థితి ఏంది, మాకేమి అర్థమవుతలేదు.
మా కులేష్
మాది ఇరవై ఐదు సర్వే నెంబరు, పూడూరు మాది.
నాకిద్దరు కొడుకులు. సర్వే నంబర్ నూట అరు అరవై నాలుగు, ఒక ఎకరా. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఒకటే ఎకరా అది. నేను ఎట్లా బతకాలి, ఏం చేయాలి? అందులో బోరున్నది, ఎక్కడ స్థలం లేదు ఇక నాకు. కూరగాయలు అది ఉల్లిగడ్డ, అల్లము అది ఇది వేసుకొని బతుకుతా. మిరపకాయలు, టమాటా, ఉల్లి, వంకాయలు, బీరకాయలు అవి వేసుకొని బతుకుతా సార్.
చేతి మీద బతుకుతాము.
నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు.
పిల్లలు ఎట్లా ఎట్లా నడుపుకొని ఎట్లా ఎట్లా బతకాలి, ఏం చేయాలి,
అందులో బోరున్నది సార్, అందులో ఆ నంబర్ల బోరున్నది. ఎట్లా బతకాలి, ఏం చేయాలి? అది పోయినాక మేము ఏం చేయాలి సార్? మా ముగ్గురు మా పరిస్థితి ఏమింది, మేమేమింది, మా ముగ్గురు ఇది పాడైపోతుంది సార్.
మా పరిస్థితి ఏంది?
మాట్లాడే.
నా పేరు మంగళమల్ల. నాకున్నది ఎకరాల భూమి, మూడు కుటుంబాలు బతుకుతున్నాం మేము అందులో. మళ్ళీ ఏంది బోర్ వేసుకొని ఇంత వరి పంట తీసుకొని బతుకుదామని అదే ఉన్నది మాకు. అక్కడ ఏమిది అడవి అయితే పోయింది. మళ్ళీ ఇక్కడేమో చేసుక బతుకుదామంటే రోడ్డు తీస్తున్నారు. మేము ఎట్లా బతకాలి? ఏం మా ఆధారం ఏమున్నది మాకు? ఏమి లేదు. బతకనికి కూడా శాస్త్రి కూడా అడక తినే బతుకు బతుకొచ్చింది మాకు. ఎట్లా?
వన్ సెవెంటీ త్రీ, రెండు ఎకరాల తొమ్మిది గుంటలు కష్టపడి కొనుక్కున్నాం మేము భూమి, తాతలాస్తి కాదు అది. దాని మీదనే జీవనాధారము, పంటలు వేసుకుంటున్నాము, కూరగాయలు పండించుకుంటున్నాము, దాని మీదనే బతుకుతున్నాం మేము. అది పోతే మేము మా పరిస్థితి ఏంది, మాకేం అర్థమవుతలేదు మాకు.
Audio Jungle. Audio Jungle.